ఆంధ్రప్రదేశ్ ఇంటర్ పరీక్షల ఫలితాలు విడుదలయ్యాయి. ఇంటర్ మొదటి సంవత్సరం, రెండవ సంవత్సరం పరీక్ష ఫలితాలను ఏకకాలంలో అధికారులు విడుదల చేశారు. ఇక తాడేపల్లిలోని ఇంటర్ బోర్డు కార్యాలయంలో ఈరోజు ఉదయమే 11 గంటలకి ఈరోజు ఫలితాలను విడుదల చేశారు. ఇక ఇంటర్ మొదటి సంవత్సరంలో 67%, ఇంటర్ రెండవ సంవత్సరంలో 78% విద్యార్థులు ఉత్తీర్ణత సాధించినట్టుగా కూడా అధికారులు స్పష్టం చేసిన పరిస్థితి కనిపిస్తోంది. ఇక జిల్లాల వారీగా చూసుకుంటే కృష్ణా జిల్లా 81%తో టాప్ ఉండగా గుంటూరు జిల్లా రెండవ స్థానంలో నిలిచిన సందర్భం కనిపిస్తోంది. మొత్తం ఇంటర్ మొదటి సంవత్సరం, రెండవ సంవత్సరం కలుపుకొని సుమారు 10 లక్షల మంది విద్యార్థులు ఈ పరీక్షలకు హాజరయ్యారు, పరీక్షలు రాశారు. అందులో దాదాపుగా కూడా ఇటు మొత్తం 67% ఫస్ట్ ఇయరు, 78% సెకండ్ ఇయర్ విద్యార్థులు పాస్ అయ్యారు. ఆశాజనకంగానే ఈ ఫలితాలు ఉన్నాయని కూడా ఇటు ఇంటర్ బోర్డు ఉన్నతాధికారులు స్పష్టం చేసిన పరిస్థితి కనిపిస్తోంది. మొత్తానికైతే ఇక ఇంటర్ పరీక్ష పూర్తి అయిన తర్వాత ఉన్నత చదువులోకి ఆస్కారం ఉంటుంది కాబట్టి విద్యార్థులందరికీ కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని ఉన్నతాధికారులు సూచించారు. మార్చిలో ఇంటర్ మొదటి సంవత్సరం, రెండవ సంవత్సరానికి ఇటు ఏపీ ప్రభుత్వం పరీక్షలు నిర్వహించింది. మొత్తానికి 20 రోజుల్లోపే, 20-25 రోజుల్లోపే ఈ ఫలితాలను ప్రకటించి విద్యార్థుల భవిష్యత్ చదువుల కోసం వాళ్ళని సమాయత్తం చేస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక ఒకటి అరా సబ్జెక్టు ఫెయిల్ అయిన వాళ్ళకి మరొక అవకాశం ఇచ్చే విధంగా కూడా ఏపీ ప్రభుత్వం సన్నాహాలు చేస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. మార్కులు తక్కువ వచ్చాయి అనుకున్న వాళ్ళని కూడా రీవాల్యుయేషన్ పద్ధతిని కూడా ఈసారి అమలు చేస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. అనేక రకాలుగా విద్యార్థుల భవిత గురించి ఏపీ ప్రభుత్వం మార్గం సుగమం చేస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తోంది. ఈ ప్రాసెస్ అంతా రాబో 20 రోజుల్లో పూర్తి చేసి మళ్ళీ వచ్చే అకాడమిక్ ఇయర్ విద్యా సంవత్సరం లోపు విద్యార్థులందరూ కూడా సంసిద్ధం కావాలి పై చదువులు కానీ ఒక లక్ష్యంతో ఏపీ ప్రభుత్వం ముందడుగు వేస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఏ ఒక్క విద్యార్థి కూడా విద్యా సంవత్సరం కోల్పోకూడదు అనే కోణంలో ఇటు కార్యాచరణ రూపొందించుకొని ముందడుగు వేస్తున్న సందర్భం అయితే కనిపిస్తుంది. మొత్తానికి ఈరోజు ఏపీ వ్యాప్తంగా ఒక శుభదినం విద్యార్థుల పట్ల. ఆశించిన దానికన్నా ఎక్కువ సంఖ్యలో, ఎక్కువ శాతంగా విద్యార్థులు ఉత్తీర్ణత సాధించారు. మొదటి సంవత్సరం కానీ రెండవ సంవత్సరం కానీ యథావిధిగా కృష్ణా జిల్లా ప్రతి సంవత్సరం టాప్లో ఉంటుంది ఉత్తీర్ణత శాతంలో. ఈసారి కూడా 81% ఉత్తీర్ణత సాధించిందంటే అక్కడ విద్యా ప్రమాణాలు ఏ స్థాయిలో ఉంటాయో కూడా అర్థం చేసుకోవచ్చు. ఆ తర్వాత గుంటూరు జిల్లా కూడా రెండవ స్థానంలో ఉందంటే అక్కడ కూడా విద్యా ప్రమాణాలు చాలా ఉన్నతంగా ఉంటాయని కూడా తెలుస్తోంది. ప్రతి సంవత్సరం నెల్లూరు జిల్లా కూడా పోటీ పడుతుంది, కానీ ఈసారి వెనుకబడిన సందర్భం. మొత్తానికి చూసుకుంటే కనుక ఇంటర్ ఫలితాలు సకాలంలో విడుదల చేసి విద్యార్థుల్లో ఒక నూతన ఉత్తేజాన్ని నింపిన ఏపీ ప్రభుత్వం పట్ల ఇటు ఇంటర్ విద్యార్థుల తల్లిదండ్రులు ఇటు ధన్యవాదాలు తెలిపే కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. కెమెరా పర్సన్ రాజాతో హరికృష్ణ, Oneindia Telugu, హైదరాబాద్.